హలో హాయ్, నేను సుమతి. Welcome to Sumalex. ఈరోజు నేను నిద్ర లేచినప్పటి నుంచి ఏమేం చేశాను, ఈవినింగ్ వరకు ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఓకే, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే,
7:30 AM నుంచి 9 PM వరకు అన్నమాట. ఈ వీడియోలో ఏమేమి జరుగుతుంది ఏంటి అనేది చూపిస్తాను. A day in my life అనుకోండి.
లేయడం అయితే 7:13కి, 7:13కి లేచాను. ఇక లేచి ముఖం కడుక్కొని వచ్చే లోపల 7:30 అలా అయింది. ఇదిగో లేయగానే అయితే ముందు టీ పెట్టేసుకుంటున్నా. నా డే రొటీన్ అన్నమాట ఇది. లేయగానే ముందు టీ ఉండాలి.
ఓకే, టీ అయితే తాగేశాను.
ఇక ఇప్పుడైతే బట్టలు ఉతికేయాలి. బట్టలు అంటే చాలా ఎక్కువ కాదు, రోజు బట్టలు రోజు ఉతికేసుకుంటా నేను. సో బట్టలు అయితే నానబెట్టేసింది, ఇప్పుడైతే బట్టలు ఉతికేస్తా. అదిగోండి అక్కడ పీట, బట్టల సోపు అదంతా సెట్ చేసి పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడైతే బట్టలు ఉతికేస్తా అన్నమాట.
ఆకుకూరలు అమ్ముతున్నారన్నమాట. సరే చూద్దామని బయట వెళ్ళాను. అంటే మామూలుగా తీసుకుంటూ ఉంటాను, కొంచెం ఒక్కొక్కసారి బాగుంటే ఫ్రెష్గా ఉన్నాయనుకోండి నేను తీసుకోకుండా ఉండలేనండి. ఫ్రెష్గా ఉంటే తీసేసుకుంటానన్నమాట. సరే బయట వెళ్ళాను తీసుకుందామని. నేను వెళ్ళే లోపల ఆయన ఇటు పక్కకు రాలేదు, అటు నుంచి అటు పక్కే, అంటే కొంచెం దూరం నుంచే వెళ్ళిపోయినట్టున్నాడు.
చూద్దాం అనుకున్నా, చూస్తే పాలకూర అదేదన్నా ఉంటే తీసుకుందాం అనుకున్నా. పాలకూర బాగుంటే ఒక్కొక్కసారి చూసి పంపించేస్తుంటా, బాగలేకపోతే మళ్ళీ తిడతారని అక్కడ ఉన్నాడు ఆయన, పిలవలేదు. నేనైతే బట్టలు ఉతికేసి వచ్చేసానండి. ఇదిగోండి బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను అనమాట. అలాగే ఇక్కడ గోంగూర, తెల్ల గోంగూర పచ్చడి చేస్తున్నానండి. యాక్చువల్లీ ఎప్పుడు ఎక్కువ అంటే ఎర్ర గోంగూరనే పచ్చడి చేసుకుంటుంటారు. తెల్ల గోంగూర అనేది ఉంటే పుల్లగూర చేస్తారన్నమాట, ఎక్కువగా అదే చేసుకుంటారు. కానీ నేనైతే తెల్ల గోంగూర పచ్చడి చేసుకుంటున్నా, డిఫరెంట్గా ఉంటుందండి ఈ టేస్ట్, నాకు నచ్చుతుంది అన్నమాట చాలా బాగా అప్పుడప్పుడు. అలాగే ఎర్ర గోంగూరని అప్పుడప్పుడు పుల్లగూర చేసుకుంటా, అది డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. అంటే దాన్ని పుల్లగూర చేసుకునే దాన్ని ఏమో పచ్చడి చేసుకోవాలి, పచ్చడి చేసుకునే దాన్ని ఏమో పుల్లగూర చేసుకోవాలండి. టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయండి, నిజంగానే బాగుంటుంది. అందుకే ఇది లేత తెల్ల గోంగూర నిన్నే తీసుకొచ్చి ఒలిచిపెట్టేసాను అన్నమాట. సో పచ్చిమిరపకాయలు, గోంగూర అంతే, వాటర్ వేసి ఉడకబెట్టేస్తానండి.
అంటే చాలామంది ఎర్ర గోంగూరని పచ్చడి చేసుకుంటుంటారు ఎక్కువగా. నేనైతే ఎర్ర గోంగూరని పుల్లగూర చేసుకుంటా. ఇలా తెల్ల గోంగూరని అయితే ఎక్కువ పప్పులో వేస్తాను, లేదా ఇలా పచ్చడి చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. చాలామంది ఎర్ర గోంగూరను కూడా నాలాగా ఇలా ఉడకబెట్టి పచ్చడి చేసుకుంటారు. అది పెద్దగా బాగోదండి. పచ్చడి చేసుకుంటే ఎర్ర గోంగూరని ఆయిల్లోనే ఫ్రై చేసి పచ్చడి చేసుకోవాలి, అది బాగుంటుందన్నమాట. కొంతమంది రేర్గా ఉడకబెట్టి కూడా పచ్చడి చేస్తారు, అది పెద్దగా బాగుండదు. సో తెల్ల గోంగూర మాత్రం ఇలా ఉడకబెట్టే చేస్తాను. జస్ట్ పచ్చిమిరపకాయలు గోంగూర వేసి ఉడకబెట్టేస్తున్నా. చెత్త బండి కూడా వస్తుందండి, చెత్త పోసేసి వస్తాను.
చూసారు కదండి, ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా. ఇదిగోండి రెండు సపరేట్ సపరేట్గా, ఇవేమో పొడుగు పొడుగ్గా, ఇవేమో ఇలా ఇలా ఎందుకు కట్ చేశాను అనేది అర్థమైపోయి ఉంటుందిలే. సో మీరు అనుకున్నందుకే ఇదైతే.
ఇదిగోండి గోంగూర కూడా పెట్టాను కదా, ఉడుకుతుంది. మనం టీ తాగుదాం. ఇలా 2 సార్లు తాగుతానండి నేను టీ. బట్టలు ఉతికేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తాగుతానన్నమాట టీ. అందుకే కొంచెం ఎక్కువ పెట్టేసుకుంటా. ఫస్ట్ నిద్ర లేయగానే ఒకసారి తాగేస్తా, మళ్ళీ బట్టలన్నీ ఉతికేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి తాగుతానండి. సో ఇప్పుడైతే టీ తాగేద్దాం మళ్ళీ ఇంకొకసారి టీ అయితే తాగేస్తాను. అంతే, ఇలా పొయ్యి మీద నుంచి ఇలా గ్లాసులోకి ఉంచుకోవాలండి, అంత వేడిగా తాగుతాను నేను. ఇదైతే ఉడికిపోయిందండి. ఇక నీళ్ళంతా తీసేసి రోట్లో వేసేద్దాం. అలాగే ఇదిగోండి ఒక పక్క అన్నం కూడా పెట్టేశాను. సో అన్నం కూడా ఉడికిపోయింది అన్నమాట. ఈ అన్నం వంపేసి ఇక పచ్చడి దంచుతాను. ఇదిగోండి డైరెక్ట్గా రోట్లో వేసా, ఉప్పు కూడా వేసానండి. ఇక దంచేయడమే.
దంచేసిన తర్వాత రోలు కడిగే దానికోసమని నీళ్లు కూడా తీసి ముందు పెట్టుకుంటున్నానండి, ఒకేసారి రోలు కడిగేయచ్చని. మామూలుగా అయితే ఈ రోలు ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, దంచేటప్పుడు కొంచెం ముందుకు జరుపుకుంటా. కానీ ఈ రోజు అయితే జరుపుకోలేదు, ఎందుకంటే ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట. లాస్ట్ టైం కూడా జరుపుకొని దంచలేక మళ్ళీ ఆ సందులేక జరిపేసుకున్నా. అందుకే ఇప్పుడు ఎక్కడ ఉండిందో అక్కడే పెట్టి దంచేస్తున్నానండి.
మామూలుగా అయితే అక్కడ వేసుకొని దంచుకుంటాను. సో ఇప్పుడైతే నీడగా ఉంటుంది కాబట్టి ఇక్కడే దంచేస్తున్నాను. ఇదిగోండి ఇదైతే దంచుకొని వచ్చేసానండి. ఇక్కడ గోంగూర పచ్చడిలో నంచుకోవడానికి ఆమ్లెట్తో పాటు ఇదిగో ఇవి తెచ్చానండి మొన్న, ఈ వడియాలు. ఇవి కూడా ఫ్రై చేస్తున్నాను అన్నమాట. 3 ప్యాకెట్లు. ఈ 3 ప్యాకెట్లు ఫ్రై చేసి పక్కన పెట్టేసి తర్వాత గోంగూర పచ్చడి దీంట్లోనే తిరగబోసేస్తాను అన్నమాట. సో ముందైతే ఇవి ఫ్రై చేస్తా. ఇవి మరీ పల్చగా ఉన్నాయండి, కొద్దిగా తిక్కుగా ఉంటే నాకు ఇష్టము, తినేదానికి కూడా బాగా అనిపిస్తుంది. సో మరీ పల్చగా ఉన్నాయి. కొంతమందికి ఇలా పల్చగానే ఉంటే ఇష్టం. వడియాలు అయితే వేపించేసానండి. చూసారా, ఇవే కాదు ఇంకొన్ని కూడా ఉన్నాయి, ఇంకా కొన్నేలే, అవి వేరే దాంట్లో తీస్తున్నా. సో ఇప్పుడైతే గోంగూర పచ్చడి తిరగబోయేసుకుందాం. ఈ వడియాలు కవర్లో వేసి కట్టి పెట్టేసేయాలండి, లేదంటే క్రిస్పీనెస్ పోద్దన్నమాట. కొంచెం ఎక్కువగానే వేపేసుకుంటూ ఉంటామండి మేము, తినడానికి కూడా ఉంటాయి కదా. 3 ప్యాకెట్లు తెచ్చాను కదా, 3 ప్యాకెట్లు ఫ్రై చేశాను అన్నమాట.
తినాలనిపిస్తుంది, తింటాను. ఎట్లా ఉంది ఏంటో సాల్ట్. నా టేస్ట్కి తగ్గట్టే ఉన్నాయండి. అంటే సాల్టీగా ఉన్నాయన్నమాట, చప్ప చప్పగా లేకుండా ఉప్పగా ఉన్నాయి. భలే ఉన్నాయండి, నాకైతే భలే నచ్చేసినాయి. నేను అక్కడ ఉండేటి తీసుకొని తినలేదు, పక్కన వేరే పక్కన ఉన్నాయన్నాను కదా, అవి తింటున్నా. అమ్మో ఎక్కువ తినకూడదండి, మళ్ళీ తింటే అన్నం తినలేను. ఎనఫ్, చాలు. ఇక ఇప్పుడైతే మనం గోంగూర తిరగబోసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా తుంచేసుకున్నానండి. ఆనియన్స్ అన్నమాట. యాక్చువల్లీ పచ్చట్లో పచ్చి ఉల్లిపాయలు వేస్తుంటాను కదా, కానీ దీంట్లో పచ్చి ఉల్లిపాయలు వేయనండి, అదే అన్నమాట. దీంట్లో నూనెలోనే ఫ్రై చేసి వేస్తానన్నమాట ఉల్లిపాయ వెల్లుల్లి రెండు. అప్పుడప్పుడు తెల్ల గోంగూరని పచ్చడి దంచుతాను, ఎర్ర గోంగూరని పుల్లగూర చేసుకుంటానండి. ఎర్ర గోంగూర పుల్లగూర చేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ బాగుంటుంది అన్నమాట, అదొక డిఫరెంట్గా ఉంటుంది. అలాగే తెల్ల గోంగూర పచ్చడి దంచుకుంటే ఒక డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. తెల్ల గోంగూరలో పుల్లగూర చేసేటప్పుడు టమోటాలు అవన్నీ వేసి చేస్తారు కదా, టమోటాలు కొంచెం చింతపండు కూడా వేస్తారు ఒగురుగా ఉంటే. సో అవన్నీ ఏం లేకుండా ఓన్లీ పచ్చిమిరపకాయలు గోంగూరే దంచేసి ఇలా ఉల్లిపాయలు వెల్లుల్లి అవన్నీ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట టేస్ట్. నాకు భలే నచ్చుతుంది, బాగా నచ్చుతుంది. మళ్ళీ మిక్సీ పట్టకూడదు, రోట్లోనే దంచాలి. ఆ రోట్లో దంచితేనే దానికి ఒక టేస్ట్ వస్తుంది. మిక్సీ పట్టేసినామనుకో మెత్తగా పేడ పేడగా ఏదోలా అయిపోద్ది అనమాట. సో అలా ఉండకూడదు. కరివేపాకు కూడా అండి, వెల్లుల్లి ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఆ పచ్చడెత్తి ఇందులో వేసేయాలండి. కొద్దిసేపు ఇందులో వేసి మగ్గనిచ్చామనుకో టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ఈ పప్పులు కూడా పడాలి ఆ పచ్చట్లో. పుల్లగూరలో కూడా వేసుకుంటాను, మామూలుగా పుల్లగూర చేసుకున్నప్పుడు కూడా, ఇలా పచ్చడి చేసుకున్నప్పుడు కూడా వేసుకుంటానండి. నాకు చాలా ఇష్టము, బాగుంటుందండి. సర్లే, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ కదా. నాకైతే తెల్ల గోంగూరను అప్పుడప్పుడు ఇలా పచ్చడి చేసుకోవడం అంటే ఇష్టం అన్నమాట. ఎక్కువ మరీ బ్రౌన్గా ఫ్రై కాకూడదు, అట్లానే ఉండాలి ఆనియన్స్. అంటే కొంచెం ఏమంటారు పింకిష్ కలర్లో. ఇప్పుడు ఈ పచ్చడి అయితే ఇందులో వేసుకుందాం.
ఇలా మంచిగా కలిపేసుకొని కొద్దిసేపు దీనిలోనే మగ్గనిద్దాం. ఎందుకంటే పచ్చిది కదా, జస్ట్ ఉడకబెట్టే కదా మనం దంచింది. మామూలుగా ఫ్రై చేసుకొని కూడా చేసుకోవచ్చు అనుకుంటా. నేను ఎప్పుడు అలా ఫ్రై చేయలే. అంటే ఎర్ర గోంగూర పచ్చడి నూనెలోనే వాడ్చి ఫ్రై చేస్తాం కదా, కానీ ఇది మాత్రం ఇలా ఉడకబెట్టే చేస్తుంటానండి. లేతదైతే కింద కొమ్మలు ఉంటాయి కదా, చిన్న చిన్న కొమ్మలు, అవి కూడా చుంచి వేసి ఉడకబెట్టేస్తాను. ఇలా మంచిగా కలిపేసుకొని, సింపుల్ అండి, సింపుల్ టేస్ట్ అనమాట.
కొద్దిసేపు ఆయిల్లో మగ్గాలండి సన్న మంట మీద. అందుకే అటుపక్క స్టవ్ మీదకి మార్చేసా. ఇటుపక్కేమో ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందాం.
ఇది 4 గుడ్లండి. సో బాగా గిలక్ కొట్టేసి మంచిగా బీట్ చేయాలన్నమాట. బీట్ చేసి ఆమ్లెట్ వేస్తా. చూసారా, నేనైతే ఇలా పెద్ద ఆమ్లెట్గా వేసేసుకుంటానండి, ఒకేసారి వేసేసుకుంటాను అన్నమాట. మళ్ళీ అదేంటి డైరెక్ట్ లంచే అంటే ఈ టిఫిన్ ఏం చేయవా, డైరెక్ట్ లంచ్ చేసేసుకుంటున్నావు అని అంటారా? అవునండి, టిఫిను ఏమీ చేయనండి నేను, ఎందుకంటే నేను తినను అన్నమాట. అలాగే మా అలెక్స్ ఏమో షాప్కి వెళ్ళిపోతాడు పొద్దున్నే, మా అలెక్స్ అక్కడ తినేస్తాడు. మా అబ్బాయి కూడా ఒకేసారి లంచ్ అయిపోయిన తర్వాత 11ంటికి అలా పెట్టేస్తాను అన్నమాట. అలా తినేస్తాడు వాడు కూడా. ఎప్పుడైనా టిఫిన్ కావాలంటే వాడికి బయట తెచ్చి ఇచ్చేస్తాను. సో నేనైతే మరి టిఫిన్ చేసి లంచ్ చేసి అన్ని తినాలంటే తినలేను అన్నమాట. అందుకే డైరెక్ట్ లంచ్ చేసుకొని తినేస్తూ ఉంటా. మళ్ళీ నైటేనండి, నైట్కి తింటానన్నమాట. సో అలా అయితే టిఫిన్ చేయను. ఇక ముందు ముందు ఫ్యూచర్లో చూడాలి, ఫ్యూచర్లో చేసుకోవాల్సి వస్తుందిలే, చూద్దాం. ఇదిగోండి చూసారా, ఆమ్లెట్ కూడా తిప్పేసానండి. ఎలా మంచిగా ఎంత మంచిగా కాలిందో కదా. చిన్న మంట మీద పెట్టి చేసుకోవాలండి ఆమ్లెట్ కూడా, అప్పుడే బాగుంటుంది అనమాట. కొంచెం ఆనియన్స్ కూడా వేసాం కదా, అవి కూడా కొద్దిగా ఫ్రై అవుతాయి. చూడండి ఫ్లఫీగా వస్తుందన్నమాట తిప్పిన తర్వాత. ఎంత ఫ్లఫీగా వస్తుంది చూడండి, అంచులు తెలుస్తుందా? ఇదిగోండి ఉబ్బుతుంది. సో ఇలా ఫ్లఫీగా వస్తుందండి. వావ్, ఇప్పుడు చూడండి తెలుస్తుంది మరి ఉబ్బేది ఫ్లఫీగా చూడండి. సో మా లంచ్ అయితే ఇవేనండి.
ఆమ్లెట్,
గోంగూర పచ్చడి అండి. గోంగూర పచ్చడి కూడా గిన్నెలోకి తీసేసాను అనమాట. అలాగే వడియాలు ఫ్రై చేశాను కదా, కవర్లో కట్టి పెట్టేసానండి. పెద్ద కవర్లో 2 కవర్లో కట్టి పెట్టేసాను అన్నమాట. మళ్ళీ మెత్తగా అయిపోతాయి కదా గాలిపోతే, అందుకోసమని అవి 2 కవర్లలో కట్టి పెట్టేశాను. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ ఇచ్చానండి. పక్క నీళ్ళల్లో పాటల సౌండ్ వస్తుందన్నమాట. మళ్ళీ ఆ పాటలంతా వినపడితే ప్రాబ్లం అని సో వాయిస్ అయితే తీసేసి ఇక్కడ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. గోంగూర పచ్చడి అయితే భలే ఉండిందండి, అసలు అయిపోయింది ఒక్క రోజుకే. మా అబ్బాయి కూడా బాగా తిన్నాడు అన్నమాట ఆ రోజు. వాడికి కూడా గోంగూర పచ్చడి బాగా నచ్చేసినట్టుంది, మంచిగా తిన్నాడు.
వావ్, చూసారా, మళ్ళీ ఇంకొక పక్క కూడా తిప్పేసా.
వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక ఇప్పుడైతే గిన్నెలు కడిగేస్తున్నా. నేను ఎక్కువగా ఇలా గిన్నెలు కడిగేది అదంతా చూపించను కదా, అదేముందులే మామూలుగా అనుకుంటా. పైగా నేను ఆ వంట రూమ్లో ఫోన్ పెట్టుకొని చూపించడానికి పెద్దగా వాటం ఉండదన్నమాట, అందుకే పెద్దగా చూపించను. కానీ ఈరోజు ఏమేమి చేశాను అన్నీ చూపిస్తాను, డే ఇన్ my life అన్నాను కదా, సో అందుకే ఇలా కడిగేది కూడా చూపిస్తున్నా. పైగా వంట చేసిన వెంటనే కడిగేస్తానండి నేను. అసలు ఒక పక్క వంట చేసుకుంటూ ఒక్కొక్క గిన్నె కంప్లీట్ అయిపోతే అది ఒక పక్క కడిగేస్తూ ఉంటా. అలాగే స్టవ్ పైన కూడా ఏదైనా పడ్డే వెంటనే తుడిచేస్తానన్నమాట. అదొక ఓసిడి లాగా అన్నమాట, నేను అసలు చూడలేను. అలాగే నా కొడుకు కూడా అంటుంటాడు అనమాట, నీకు ఓసిడిమా, తుడుచుకుంటూ ఉంటావు కడుక్కుంటూ ఉంటావు అని అంటుంటాడు వాడు. నిజమేనండి, నేను అసలు చూడలేను. అలా అయితే కడిగేస్తున్నాను అనమాట. పైగా ఎక్కువ గిన్నెలు పడ్డా కానీ అక్కడ ఇరికిరిగ్గా ఉంటుంది కదా, అందులో స్పేస్ తక్కువ ఉంది, ఆ స్టవ్కి ఆ ప్లాట్ఫామ్కి తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ గిన్నెలు కడగడానికి, అలాగే దాని లోపల పెట్టుకొని తోమడానికి కూడా తక్కువ ఉంది. బయట వేసుకొని తోముకోవచ్చు, అంత ఎందుకులే అని చెప్పేసి అప్పటికప్పటికే కడిగేసి అక్కడ పడేస్తూ ఉంటాను. పైగా తక్కువే కదా, అంత హడావుడి ఏం లేదు కదా. అంటే త్వర త్వరగా వంట చేసేసి పిల్లలకి స్కూల్కి క్యారేజ్ పెట్టేయాలి అలాంటిది ఏం లేదు కాబట్టి సో నిదానంగా ఒక పక్క వంట చేసుకుంటూ ఒక పక్క కడిగేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఇప్పుడు తలకు ఆయిల్ పెట్టేసుకోవాలండి. ఎంట్రుకలు అయితే మామూలుగా ఊడిపోవడం లేదు.
ఇలా పైనుంచి ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. చూపించాలనుకున్నా, మొన్న అయితే ఫోన్ కూడా తీసా చూపిద్దామని ఎలా ఊడుతున్నాయో ఏంటనేది. మళ్ళీ ఎందుకో చూపించలేదు, పెట్టేసాను అనమాట. ఇది అందరికీ కామను, కానీ మామూలుగా ఎప్పుడు ఊడేది ఒక తీరు, ఇప్పుడు ఊడుతున్నది ఇంకొక తీరు అండి. నాకు భయంకరంగా ఊడిపోతున్నాయి అన్నమాట బీభత్సంగా.
వాటికి కూడా ఏదో హెల్త్ బాగోలేనట్టుందండి, హెయిర్కి కూడా జ్వరం వచ్చిందో మరి ఇంకేమన్నా వచ్చిందో ఏమో కానీ.
సో అది సరే, ఇప్పుడైతే ఇక ఆయిల్ పెట్టేసుకొని తలదు వేసుకుంటాను. ఆ తర్వాత మా అలెక్స్కి బాక్స్ పెట్టేస్తానండి. ఆ బాక్స్ పెట్టేసి నేను ఇక అన్నం తింటాను. తర్వాత ఎడిటింగ్ పని అండి, ఎడిటింగ్ పని ఉంటుంది అన్నమాట. అసలు ఎడిటింగ్ పని అంటేనే తల నొప్పి అనిపిస్తుంది నాకు. అది ఈవినింగ్ అయిపోద్దండి ఎడిటింగ్ చేసే లోపల 3, ఒక్కొక్కసారి 3:30 కూడా అయిపోద్ది అన్నమాట. మధ్య మధ్యలో కొద్దిసేపు గ్యాప్ తీసుకుంటూ ఉంటాను అన్నమాట. అంటే విసుగొచ్చేస్తుంది నాకు చేయలేక, చాలా ఉంటుంది కదా అంతా ట్రిమ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే లోపల విసుగ్గా అనిపిస్తుంది.
ఇదిగోండి, ఇది ఈవినింగ్ అండి. ఇప్పుడు టైము 5:10 అవుతుందన్నమాట. నేను చెప్పినట్టు ఎడిటింగ్ లేట్ అయిపోయింది ఈరోజు అయితే, మరీ లేట్ అయిపోయింది ఎడిటింగ్ చేసుకునే లోపల. ఇప్పుడు టైం అయితే 5:10 అయిపోయింది. ముందుగా అయితే ఇల్లు చిమ్మేశానండి. పొద్దున 2 సార్లు తాగాను కదా, ఈవినింగ్ అయితే ఒకేసారి తాగేస్తానండి, ఎక్కువగా తాగేస్తాను అన్నమాట. చూసారా, ఇన్ని టీ తాగేస్తానండి నేను. దిష్టి పెట్టబాకండి, మనిషి అన్న వాళ్ళు ఇన్ని తాగుతారానని. నేను తాగుతానండి. సో ఈ టీ తాగేస్తే ఇక తృప్తిగా ఉంటుంది అనమాట. మళ్ళీ సెకండ్ టైం తాగను. నేనే కాదు ఇన్ని టీ తాగేది, మా బ్యాచ్లో ఇంకొంతమంది ఉన్నాంలే. మా మాధవి, అలాగే మా బుజ్జి. ఎప్పుడైనా మా బాగీ వచ్చినా కానీ దానికి కూడా ఇచ్చేస్తుంటాను అన్నమాట. ఇన్నేసి ఇన్ని ఎందుకు అంటారు, ఏం కాదు తాగేయండి అంటారు అనుకో, తాగేస్తారు అన్నమాట. ఎక్కువ తాగే బ్యాచ్ మేమే అన్నమాట. టీ అయితే తాగేసానండి. టైం ఇప్పుడు 5:40 అవుతుంది.
ఇప్పుడైతే ఒక స్నాక్ ఐటెం చేస్తున్నా. అది ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా తినచ్చు. చేసేసి డబ్బాలో పోసి పెట్టుకుంటే ఎప్పుడైనా తినచ్చు అన్నమాట. చాలా ఈజీ అండి, చాలా ఈజీ, చాలా క్రిస్పీగా భలే ఉండిందండి. చూడండి, ఆ రోజైతే మా అబ్బాయి కూడా లేడు, అంటే మధ్యాహ్నం వరకు ఉన్నాడు, మధ్యాహ్నం వెళ్ళాడు వాడు, ఇక రాత్రికి రానులేమా అన్నాడు అనమాట. సో రేపైనా వస్తే తింటాడులే ఒకవేళ నచ్చితేనని చేశాను. ఇదిగోండి, ఇవి తెప్పించానండి ఈ మధ్య, చాలా రోజులైంది తెప్పించి కూడా. ఉప్మా చేసుకుందాంలే అని చెప్పేసి తెప్పించాను అన్నమాట. సరే చేసుకుందాంలే చేసుకుందాంలే అనుకుంటూ ఉప్మా అయితే చేయలేదు. ఇవి అటుకులండి, అటుకులు మిక్చర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇదిగోండి, ముందుగా అయితే ఒక చిల్లీలు దాంట్లో ఇలాంటి దాంట్లో వేసి కింద నలకలు పౌడర్ లాగా ఉంటుంది కదా, సో అదంతా ఇలా ఇలా అనేసుకుంటున్నాను అన్నమాట.
అన్నీ చేయట్లేదండి, సగమే చేస్తున్నా కొన్ని. ఇది ఇలాంటి దాంట్లో వేసుకొని చిల్లీల దాంట్లో ఇలా ఇలా అనేస్తే కింద పౌడర్ ఉంటుంది కదా, అది రాలిపోతుంది బాగా. లేదంటే చిల్లీలు గరిట ఉంటుంది కదా, అది సన్నది, దాంట్లో కూడా వేసుకొని, చిల్లీలు గరిట అంటే కొంచెం ఇంకోటి ఉంటుంది చూడండి, దాంట్లో అయినా వేసుకొని జల్లి చేసుకోవచ్చు.
సన్నదంటే అదేనండి, డీప్ ఫ్రై చేసినప్పుడు ఎత్తతుల్లా, దాని పేరు సరిగా రావట్లేదు నాకు. సో అది దాంట్లో వేసుకొని అయినా సరే జల్లి చేసుకోవచ్చు.
వేస్ట్ ఇంత వచ్చిందన్నమాట. సింపుల్ అండి, వెరీ సింపుల్ అన్నమాట, చాలా సింపుల్. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ముందుగా వీటిని డ్రై రోస్ట్ చేసుకున్నాం. కొంచెం సన్న మంట మీద ఫ్రై చేసుకున్నాం. రెండు రకాలుగా చేసుకుంటారండి. కొంతమంది అయితే డీప్ ఫ్రై చేసేస్తారు అన్నమాట. ఆయిల్ వేసి చిల్లీలు గరిటెలు వేసి డీప్ ఫ్రై లాగా చేసేసుకుంటారు కదా, నూనెలో ముంచేస్తారు అన్నమాట ఆ గరిటెలో వేసి.
దాని పేరు ఇంకా రావట్లేదు నాకు. అయితే అలా డీప్ ఫ్రై చేసే అటుకులు కొద్దిగా తిక్కుగా ఉండాలి వీటికన్నా. ఇవి మరీ తిక్కుగా లేవు, మరీ సన్నగా లేవు, మీడియంగా ఉన్నాయండి. సో ఎక్కువ స్వీట్ షాపుల్లో వాళ్ళు చేస్తుంటారండి అలాంటి ఆయిల్ కాగబెట్టేసి ఆ గరిటెలు వేసి ఆ గరిటె పెట్టేస్తారన్నమాట, పెద్ద కొంచెం మందంగా ఉండే అటుకుల్ని.
ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై క్రిస్పీగా ఇలా అవ్వాలన్నమాట. చూపిస్తా క్రిస్పీగా ఎలా ఉన్నాయో చూసారా క్రిస్పీనెస్.
అలా క్రిస్పీగా అవ్వాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. కరివేపాకు, ఆయిల్లో కరివేపాకు వేసేస్తున్నా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్లేవర్ కోసం, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. అలాగే కొంచెం వెల్లుల్లి కూడా దంచాను, బాగుంటుంది. కొంచెం పసుపు, జస్ట్ కొద్దిగా కారం అండి. అసలైంది మర్చిపోయాను, ఇది లేకపోతే ఎలా, సాల్ట్. ఇప్పుడు ఇందులో వేసుకున్నా. ఇంకొకటి ఏంటంటే దీంట్లో వేరుశనగ గుళ్ళు, శనగపప్పు అవన్నీ వేసుకుంటారు కదా, అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత ఈ అటుకులు ఎత్తి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. అయితే అవన్నీ ఏం వేయలేదు, జస్ట్ ఓన్లీ ప్లెయిన్గా అటుకులే తినాలని అని ఇలా చేశాను అన్నమాట.
కరివేపాకు మాత్రం మస్తు వేసుకున్నానండి, అది కూడా బాగా ఫ్రై అయిపోయింది, మంచిగా తినేయచ్చని. అయితే మాత్రం అవి చాలా క్రిస్పీగా భలే ఉన్నాయండి అసలు. అప్పటికన్నా పక్క రోజు ఆ పక్క రోజుకైతే ఇంకా క్రిస్పీగా తయారైపోయి టేస్టీగా భలే ఉన్నాయండి అసలు. నములేసామన్నమాట. మా అబ్బాయి కూడా మరి వాడు కూడా బాగా తిన్నాడు. అంటే ఆకలేసిందని తిన్నాడో, పక్క రోజు వచ్చి ఆకలేసిందని తిన్నాడో, మరి టేస్ట్ కోసం తిన్నాడో, కానీ వాడు కూడా మంచిగా తినేసాడనమాట.
ఇదిగోండి రెడీ అయిపోయాయి, ఆఫ్ చేసానండి. ఇక నైట్కి టిఫిన్ ఏమీ చేయను, అంటే మా అబ్బాయి లేడు, రానన్నాడు. ఒకవేళ వాడు వచ్చింటే ఇడ్లీ పెడతా, ఒకవేళ వస్తానంటే ఇడ్లీ పెడతా, లేదంటే లేదండి. కొంచెం అన్నం ఉంది, అదే తినేస్తాము నేను మా అలక్సు. క్రిస్పీ క్రిస్పీగా ఉందండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయిపోయింది అనమాట. లైట్ ఫుడ్ అన్నమాట, ఓన్లీ అటుకులే, ఇంకా పప్పులు కూడా ఏమి లేవు కదా కాబట్టి.
అవైతే ఇక్కడ డబ్బాలో పోసి పెట్టేశాను. ఇక ఇక్కడ స్టవ్నైతే ఆ రోజు తుడవాలనుకోలే, తుడవాలని లేదు నాకు, కానీ తుడవాలి తుడవాలని 2-3 రోజుల నుంచి అనుకుంటూ ఉన్నా. కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది తుడిచేద్దామనని. నాకు స్టవ్ కొంచెం జిడ్డుగా ఉన్నా కానీ నేను ఉండలేనండి తుడిచేసిన దాకా. తుడిచేస్తే మనసు పూర్తిగా ఉంటుందన్నమాట. సరే ఈరోజు తుడవద్దులే రేపు తుడుద్దాం అనుకుంటా, సరే తుడిచేద్దాంలా అని చెప్పేసి దాన్ని కూడా తుడిచేసాను అనమాట. ఎక్కువ మరీ జిడ్డు లేదు కాబట్టి ఈ పీచుతో రుద్దేస్తున్నా. ఎక్కువ ఉండిందనుకోండి బాగా ఎక్కువగా ఈ పీచు పనికిరాదు.
స్టవ్ కూడా క్లీన్ అయిపోయిందండి. స్టవ్ కూడా క్లీన్ చేసానండి. మా అబ్బాయి కూడా రాడంట, ఫోన్ చేశాడు. ఇక టిఫిన్ కూడా చేసేది ఏం లేదు, కొంచెం అన్నం ఉంది, అదే తినేస్తాము మా అలక్స్ నేను.
ఇక ఇప్పుడైతే ఎక్కడికి బయటేసుకొని బయలుదేరాను అనుకుంటారా?
బయటికి వెళ్తున్నానండి బాతాకాని కొట్టడానికి. ఎక్కడికో కాదులే, మా పక్క వీధిలోకే, కొంచెం దగ్గరే. అది నేను ఇంతకు ముందున్న ఇల్లు అన్నమాట. అక్కడ వెళ్ళి కూర్చుంటూ ఉంటాను ప్రతిరోజు. ఒక్కొక్కసారి ఏమో అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తా. ఎప్పుడైనా ఎక్కువ అక్కడే కూర్చుంటూ ఉంటా, ఎందుకంటే అక్కడ కూర్చోడానికి మెట్లు అదంతా బాగుంటాయన్నమాట. పైగా నేను అక్కడ ఉండొచ్చిన ఇల్లు కాబట్టి కొంచెం నాకు అలవాటే. ఎదిరింటి ఆంటీ కూడా ఉంటుందన్నమాట. మాట్లాడుకుంటూ కొద్దిసేపు అయితే రోజు వెళ్ళి అక్కడ కూర్చుంటానండి. ఇదిగోండి వచ్చేసాను, పక్కనే లేండి, మా పక్క సందులోనే అన్నమాట. ఇదిగో ఆంటీ ఏమో కన్ను ఆపరేషన్ చేసుకొని ఉంది. ఆ పాప ఏమో నేను చెప్పాను కదా మేమున్న ఇల్లు అక్క మనమరాలన్నమాట. అంకుల్ కూడా అప్పుడే వచ్చారండి.
అటు వెళ్ళి అటు తిరిగితే మా ఇల్లు అన్నమాట. చక్కగా వెళ్ళి ఇటు తిరగాలి. ఇదిగో ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట ఎదురెదురుగా ఈ మెట్. అందుకే బాగా అలవాటు అన్నమాట.
చూసారా పొద్దుపోయింది కదా, కొద్దిసేపు అయితే కూర్చొని మాట్లాడేసి ఇంటికి వచ్చేసానండి.
అందుకోసమని ఇక్కడ వెళ్ళి కూర్చోవడానికి బాగా అలవాటు అయిపోయింది. అందుకే.
ఇక అక్కడి నుంచి అయితే వచ్చేసి మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళానండి. రోడ్డు మీదకి ఎందుకంటే షాప్కి వెళ్ళానన్నమాట పాల ప్యాకెట్ కోసం. అంటే పొద్దున టీ పెట్టుకోవడం కోసం పాలు లేవని పాలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక స్నానం చేసి టీవీ అయితే ఆన్ చేశానండి. మా అలెక్స్ రాలేదు ఇంకా, వచ్చిన తర్వాత ఇక అన్నం తినేసి పడుకోవడమేనండి. అంటే మా అలెక్స్ వచ్చిన దాకా ఒక్కొక్కసారి ఉంటాను, ఒక్కొక్కసారి ఉండనండి. ఒక్కొక్కసారి ఆకలేస్తే తినేస్తా. ఈరోజు అటుకులు తిన్నాను కదా, పెద్దగా ఆకలి అనిపిలా. సో మా అలెక్స్ వచ్చిన దాకా ఉండేసి ఇక టీవీ చూస్తూ తినేసి ఇక పడుకోవడమేనండి. సో ఇదండి ఆ రోజు అయితే 7:30 నుంచి 8:30 వరకు షూట్ చేసిన వీడియో. సో ఇలా గడిచిందన్నమాట. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.